జాగ్రత్త పెట్టరా తమ్ముడు, బాటిల్ బయలుపోగలదు. మందుకు డబ్బులు కూడా లేవు మన దగ్గర.
చూడేర్రా బాబు, నాలుగు సంవత్సరాల నుంచి లేదు ఈ బాధ, ఇప్పుడు పడ్డ.
చాలు చాలు రా
బాగా అలవాటు అయిపోయినట్టుంది.
తమ్ముడు, సరిపోయిందా? ఇప్పుడు చూడు, పైకి లేపు. కొద్దిగా కూడా ఎక్కువ ఉండకూడదు, మొత్తం కూడా
అన్నీ బాగున్నాయిరా, నాకు ఒక్కటే అసంతృప్తి.
ఏంట్రా స్టఫ్ లేదా?
ఏ అది కాదురా. అరే నిన్న ఫంక్షన్ జరిగితే మా ఇంటి పక్కన ఐదు సంవత్సరాల పాప అరే దగ్గర దగ్గర పది నిమిషాలు ప్రార్థన చేసిందిరా.
ఏమన్నా నా కొడుకుంది అనుకుంటాను, నేను చూసుకుంటా.
అరే నీకు అర్థం కావట్లా, ఐదు సంవత్సరాల పాపే అంత ఇదిగా ప్రార్థన చేసింది. నేను ఇంటికి వచ్చాను, మా ఆవిడ ఏమంటుంది తెలుసా?
ఎక్కడే ఉందా?
మా ఆవిడ ఏమంటుంది తెలుసా?
ఏమంటున్నావు?
చూసి నేర్చుకో,
అరే
ప్రార్థనకి వెళ్తే దింపుతావు, ఎక్కించుకొస్తావు, ప్రార్థన వచ్చా నీ మొహానికి అంది.
ముఖానికి ఎందుకు
అరే నువ్వు జోకులు ఏమాకరా, ఇది తాగితే అయినా ధైర్యం వచ్చిద్ది, ప్రార్థన వచ్చిద్ది అని అనుకుంటే ఏమి రాట్లా. అయితే ఎందులో కానీ నాకేం తక్కువరా,
అన్నీ తక్కువే, అన్నీ ఎక్కువ అని చెప్పు.
నాకేం తక్కువ చెప్పు. అరే నాకున్న టాలెంట్ ఇక్కడ ఎవరికైనా ఉందా చెప్పరా?
ఎవడికి లేదు, ఎవడికి లేదు.
అది అలా ఉంటుంది. అయితే అరే నీకు మంచి కమెడియన్ తెలుసా, నీకు జోక్ చెప్తుంటావా?
అరే పేరు చెప్తే నవ్వుతున్నా నాకు.
కాసేపు అక్కడ ఉండరా అని చెప్పనీరా. టాలెంట్ ఏంటిదని చూపించుకోవాలరా. ఇంత టాలెంట్ ఉన్నా సరే నాకు ఎందుకనో ప్రార్థన రావట్లేదురా చేయటం.
సరే ఇప్పుడు ఇవ్వాలి, ఇప్పుడు చేద్దాం.
సరే అరే నేను ఒక జోక్ చెప్తుంటావా? అరే ఈ జోక్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పడి పడి నవ్వుతారు.
ముందు చూస్తాను ఎవరెవరు పడిపోతారు.
ఒకరోజు ఏమైందంటే ఒక ఆంటీ బస్సు ఎక్కిందనమాట.
ఏ బస్సురా? ఎర్ర బస్సా?
అరే ఏదో ఒక బస్సు ఎక్కిందిరా, ఎక్కి టికెట్ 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 అని కండక్టర్ వచ్చాడు.
లేదా టికెట్ అనకుండా పరిగె టికెట్ అనకుండా అంటాడు.
అరే కండక్టర్ ఉద్యోగం కండక్టర్ ఉద్యోగం చేశాడు రా. కండక్టర్ వెళ్ళి ఏమండి టికెట్ టికెట్ అనేసరికి ఆవిడేమని తెలుసా, ఇది ఉందిరా, ఇక బాటిల్ ఉందిరా నీకోసం.
ఇందుకేరా మీ ఆవిడ తిట్టింది నేను. నీకు టాలెంట్
అరే మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయమా జోక్ చెప్పేటప్పుడు.
చెప్తా.
అయితే కండక్టర్ వచ్చి టికెట్ టికెట్ అని ఆవిడని అడిగాడు. ఆవిడేమని తెలుసా, వెనకాల మీసాలు ఉన్నాయని తీసుకుంటాడు అని అంది.
ఈ వెనకాల కాదు, బస్సులో కూర్చున్నాడు వెనకాల.
సరే సరే.
మళ్ళీ నాలుగు సార్లు వెళ్ళొచ్చాడు, అటు ఇటు వెళ్ళొచ్చాడు. ఆవిడ్ని మళ్ళీ వెళ్ళి అడిగాడు, ఏమ్మా టికెట్ తీయమ్మా అని అంటే వెనకాల మీసాలు ఉన్నాయని తీసుకుంటాడు అంది.
అరే ఎన్నిసార్లు చెప్తున్నా వెనకే లేడు అక్కడ.
ఆ కండక్టర్ అన్నాడు తెలుసా, వెళ్ళిన తర్వాత అమ్మ అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ముందే ఉన్నాయి మీసాలు, వెనకాల ఎవరికి లేవు అన్నాడు. అది నా టాలెంట్ అలా ఉంటుంది చూసావా?
తమ్ముడు మామూలు టాలెంట్ కాదు తమ్ముడు ఇది.
అది ఇలాంటి టాలెంట్ పెట్టుకుని కూడా నాకు ప్రార్థన రావట్లేదురా. మా ఆవిడ ముందు బాగా చీప్ అయిపోయాను, నాకు ఇదే టెన్షన్. అరే నీకు ఇంకోటి తెలుసా, మొన్న చూడు ఇన్స్టాగ్రామ్లో ఒకటి మెసేజ్ చేశాడు, అన్నా బీటెక్ అమ్మాయికి లైన్ వేయాలన్నా నాకు ఒక కవిత్వం చెప్పన్నాడు.
చెప్పు
అదిగో ఇలాంటివన్నీ మన దగ్గర చాలా ఉంటాయి. ఏమన్నాడు తెలుసా, నేను ఒక కవిత్వం ఇస్తాడు, అప్పుడు నాది బీటెక్.
అన్న. ఏ రోజైనా బడికి పోయాను, టెన్తే పాస్ అవ్వలేదు కన్నా నువ్వు.
అరే అది కవిత్వం రా, అప్పుడు నాది బీటెక్.
సందుల్లో పడి తిరిగి నువ్వు అన్న, ఏ సందులు పడతా?
అరే సందుల గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి, గుణదల మొత్తం తెలుసు మనం ఏ సందులు ఉంటాం
ఆ తెలుసు తెలుసు తెలుసు.
అది.
పరుగు మాకు పెళ్ళి అయిపోయింది నాది.
అప్పుడు నాది బీటెక్, నా లవర్కి కొద్దిగా టెక్.
నాకు వస్తుంది కక్కు.
కాదు అరే అరే అది ఏదని చెప్తే సింపుల్గా చెప్పాలి, నేను చెప్తున్న విషయం అలా చెప్పాలి.
సరే
అప్పుడు నాది బీటెక్, నా లవర్కి కొద్దిగా టెక్, కానీ నాకుంది లక్కు, అందుకే నా పైన పడింది దాని లుక్కు. ఇక్కడ వరకే ప్రాసలు, ఇక్కడ నుంచి ఆ అమ్మాయి మీద ఆశలు. అది బాగా వర్షం కురిసిన రోజు,
గొడిగా ఏమైనా పట్టుకోమంటావా?
అరే సింక్ మిస్ అయిపోయిందా, అది బాగా వర్షం కురిసిన రోజు ఆ అమ్మాయిలో వర్షం తడు వర్షం తడుచుకుంటూ అలా వస్తుంది. నేను వర్షంలో తడుచుకుంటూ ఆ అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి వాళ్ళు చూపు నాకు వైపు చూసింది. నేను ఎమ్మటే నా దగ్గర ఉన్న లవ్ లెటర్ తీసి అమ్మాయికి ఇస్తా,
తడిసిపోయిందా లవ్ లెటర్?
అంతే. జాబ్కి అప్లై చేసిన వాళ్ళ ఎదురు చూసా,
తడిసిపోతే ఇంకెట్ట వచ్చిందన్న?
రిప్లై రాలా. వన్స్ అపాన్ టైం దేవుడు కరుణించి నా ఆశలు చేరించి రిప్లై వచ్చింది. దీనమ్మ రిప్లై ఏంటో రాకెట్ రూపంలో వచ్చింది, ప్యాకెట్ రూపంలో వచ్చింది. ఏంటో ప్యాకెట్ అని ఓపెన్ చేసి చూస్తే షుగర్ టాబ్లెట్లు, బీపీ టాబ్లెట్లు, ఇంకా ఏ టాబ్లెట్లు ఉన్నారా. తీరా ఆరాధిస్తే నాకు అప్పుడు అర్థమైంది, నేను అమ్మాయికి ఇచ్చింది నా లవ్ లెటర్ కాదు,
షుగర్ వచ్చిందమ్మ,
మా నాన్న మందుల ప్రిస్క్రిప్షన్ అని.
తీసుకెళ్ళి అమ్ముకోపోయాను అన్న, ఒక వంద రూపాయలు వచ్చి మందు కన్నా వచ్చేది.
అలాగా అలాగ ఉంటాయి మన దగ్గర కవితలు అని చూసా ఎంత టాలెంట్. సరే కానీ ప్రార్థన నేర్పించే వాళ్ళు నీకు ఎవరు తెలుసు అన్నావు కదా, డ్యాన్స్లా మన దగ్గర మామూలు టాలెంట్ లేదు. అరే ఇప్పుడు వద్దులే కానీ అరే ప్రార్థన నేర్పించే వాళ్ళు తెలుసు అన్నావు కదా, నేర్పించరా?
వదిలే మనకి దాంట్లో మా వాళ్ళు ఉన్నారు, మామూలుగా ప్రార్థన చేయరయ్యా. అట్టంటే ఎట్టంటే వాళ్ళు కాదు, కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుతుంది మరి పెట్టుకుంటావా?
ఎంతైనా పెట్టుకుంటే ఎంత
ఒక లక్ష రూపాయలు అవుతుంది మరి ఆ బాడీ.
కొడతా చూడు, పిలిపించు.
అరే జిమ్సాన్ వచ్చారా నువ్వు? బాబా బాబా అబ్బా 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 ఏముందన్న ఈ బాడీ ఎట్టొచ్చిందన్న?
అన్న కొట్లో గుడ్లని నీకే పోతున్నట్టు ఉన్నాయి. ఏటన్నా ఈ గంటలుగా రాస్యం?
రే ఎక్కువ చేయ మాకు, సంకలో పెట్టాడు అనుకో.
సరే సరే మావాడులే.
ఇప్పుడు ఏంటంట పిలిపించి పిలిపించిన
ఏంటంటే కాదు కాదు, నీకు ప్రార్థన చేయడం వచ్చా? నేర్పించండి.
కళ్ళు మూసుకోండి ఫస్ట్.
మూసుకున్నాను.
నువ్వు మూసావా?
మూసి మూయి ఫస్ట్.
అరే జిమ్ ట్రైనర్ నా మర్చిపోయా నువ్వు.
ఆడు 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 సరిపోతుంది నీకు.
కళ్ళు మూసుకోవాలా?
కళ్ళు మూసుకో, మూసుకోండి,
అయ్యా ప్రార్థన ఆడికయ్యా, నాకు కాదు ఆడికి. నేను
కళ్ళు మూసుకో.
మూసుకున్నాను.
పరలోకం
మీరు ఇద్దరు పెళ్లి చేసుకోవట్లేదు, ప్రార్థన చేయండి.
ఉంటావా?
ఇడిదిరిగి ఇడిదిరిగి ఇడిదిరిగి.
కలిపేస్తా చెప్తున్నా.
ఓకే.
అరే నీకు రోజులు దగ్గర పడ్డాయి.
చిన్న చిన్న పిల్లలు ఒక నెల అది.
చెప్పండి.
కళ్ళు మూసుకోండి. పరలోకమందున్న మా తండ్రి,
ఎందుకు
నాకు ఇచ్చిన ఈ కండలను బట్టి నీకు వందనాలయ్యా.
ఆ దేవుడు ఇచ్చాడా?
ఈ చెస్ట్ని బట్టి నీకు వందనాలయ్యా.
ఓకే.
అలాగే మనోడికి కూడా,
మా ఊరు బాయిలేరు కోడి కూడా ఇంత బాగుండదు అన్న. మామూలు బాయిలేరు కోడి కాదన్న ఇది.
అలాగే మా వాడికి కూడా నా అంత కాకపోయినా ఒక కేజీ రెండు కేజీల కండని ప్రసాదించినాయ్యా.
ఆమేన్.
వాడు మూత వచ్చి పడిపోయేలా ఉన్నాడు చెప్పకట్ట.
ఇంతేనా ప్రార్థన? సరే, చాలా thanks.
అర్థమైందా? నువ్వు కూడా నేర్చుకో.
నేను నేర్చుకుంటానండి, నాకు కళ్ళు
అరే ఇటు చూడు, తెలిసిన వాళ్ళు అన్నాం, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చేది. ఇంకో నేను పిల్లరా.
చూడన్నా. అరే ఇప్పుడు మా మామూలు ఆయన కాదురా, ఈయన చెప్తే అడుగేస్తే పిడుగులు, నడిచొస్తే అరుపులు
అరుపులు రావట్లేదు రే, అరుపులు రావట్లా.
వచ్చేది. ఇప్పుడు మామూలు ఉండదు.
అయ్యో
చెప్పు
నేను ఎవరు అనుకుంటున్నావు? సంఘ పెద్ద.
వామ్ము చర్చిలో.
మామూ మామూలు ఉండదు
తమ్ముడు, పొద్దున్న నుండి పని చేసి చేసుకోండి ఒకటే నొప్పులు.
అన్న. కొద్దిగా వదినకి కూడా పని ఉంచి అన్న, అంట్లు బొచ్చెలు అన్నీ నువ్వే తోమితే
అరే ఇక్కడ నలుగురు చెప్పకూడదురా, మనం పర్సనల్గా మాట్లాడుకుందాం.
మనసులో అనుకున్నాను, నేను కూడా ఉంటుందా
ఓకే, ఏంటి ఇప్పుడు పరిస్థితి? ఏంటి చందు వచ్చాడండి?
అన్న? నువ్వు పెద్ద ప్రార్థనా పరుడు అని చెప్పానన్న.
అవునరా,
నాకు తెలుసు నువ్వు పనికిమాలినోడు అని, ఆడికి తెలియదు.
అవునా? మరి చెప్పాలి కదా, నువ్వు ఎందుకు చెప్పు?
అంటే వాడు ప్రార్థన చేసుకోడు, లక్ష రూపాయలు మరి కానీ కమిషన్
ఎంత తీసుకుంటున్నాను నువ్వు?
నైన్టీ నాకు టెన్ నీకు.
అదేంటిరా నా పేరు చెప్పుకుని నువ్వు ఎంత తీసుకున్నా నైన్టీ తీసుకున్నా ఏంట్రా?
మరి నీకు నైన్టీ
సర్లే కానీ చెప్పండి రే, ప్రార్థన నేర్పించరు.
ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి రా?
ఏం ప్రార్థన?
ఏ
ప్రార్థన చెప్పండి అయ్యా.
ప్రార్థన ఏముంది సంఘంలోకి మా గురించి చెప్పండి, ఎవరేం చెప్తారు?
అరే
సంఘంలోకి వెళ్ళి చెప్పండి రా, నా గురించి చెప్తారు, ప్రార్థన గురించి.
సంఘాలు సంఘాల గురించి ప్రార్థన గురించి ఓకేనండి, మీకు ప్రార్థన చేయడం వచ్చా?
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, అయిపోయిందిరా.
బాబు సంఘ పెద్ద అని బోల్డ్ అంత పెంట పిచ్చి అరుపులు కేకలని మూసుకుంటే పుచ్చుకోడు కొడతాడు.
ఏ ఒక్క అరుపు రాడు, ఒక కేక రాలేదు. కళ్ళు మూసుకో. స్తోత్రం, హల్లెలూయా.
సంఘ ప్రార్థన అనిపించుకున్నారు.
ఎంత ఫీజు నీది?
చూసావా, అది వాడు చెప్పేసే సంఘ పెద్ద నేను నైంటీ పర్సెంట్ తీసుకున్నావు, నువ్వు చెప్పలా. ఏం చేయమంటా?
ఎవడు ఎవడన్నా నేను సంఘ పెద్ద పెట్టింది?
మా pastor గారు ఉన్నారు లేరా, ఎక్కడో ఉన్నారు, నీకు ఎందుకు నీకు ఆయన లాస్ట్లో వస్తారు,
ఏడు ఎక్కడున్నాడు? అంతే అంతేనా? సరేలే.
సరేనా? ఉంటా మరి.
అరే ప్రార్థన చేయడం వచ్చిన వాళ్ళని పిలిపించరా?
అరే ఈసారి మామూలుగా ఉండదురా. మా ఊరు ప్రెసిడెంట్ గారు ఈయన ప్రార్థన చేస్తే
సరిపోయా ప్రెసిడెంట్కి.
అరే మా ఊరు
అరే ఎవడొచ్చినా ఇప్పుడు మినిస్టర్తో మీటింగ్ ఉంది, అర్థమైందా? చాలా బిజీగా ఉంటా, నన్ను పర్మిషన్ అడిగి పంపించేవా నన్ను, అర్థమైందండి? ఎవరికన్నా ఎవరన్నా రావాలన్నా సరే చూసుకో.
తమ్ముడు మా ఊరు ప్రెసిడెంట్ ఉంటాడు రా, ఆయన ప్రార్థన చేస్తే వరదల కంటే దారుణం కన్నీళ్ళు వస్తాయిరా అవతల వాళ్ళకి.
ఎవరికి?
ఆపండ్రో బాబోయ్ అని.
ప్రెసిడెంట్ గారు నమస్కారం.
ఉత్తర ప్రెసిడెంట్ అనుకుంటాం ఆయన, ప్రధానమంత్రి కూడా ఇక్కడ నుంచోవాలా?
నీకేం చెప్పా? నవ్వుతావేరా?
ఆడు ఆడు అసలే పని మనోడు, వాడు కోపం ఎక్కువ, ఎందుకు ఆడు?
ఇట్లా పర్మిషన్ అడిగి తీసుకెళ్తా లోపలికి.
నేను బిజీగా ఉన్నా అని చెప్పా, కొంచెం పైన పంపించు. ఎవరన్నా వస్తే వెయిట్ చేయించాలరా. జనాభా వచ్చిన వాళ్ళు అమ్మో ఈయన దగ్గర బాగా పనిచేస్తాడు కాబట్టి వెయిట్ చేస్తున్నారు అందరూ అని అనుకోవాలి, అర్థమవుతుందా?
సార్ ఏం చేస్తున్నాడండి? ఒక ఐదు నిమిషాలు ఆడే పనికి మన పని చేస్తున్నాడు లోపల, బిజీ అంటున్నాడు.
సార్ బిజీగా ఉన్నారు లోపల. సార్ ఎంత ఇంపార్టెంట్ పర్సన్ తెలుసా మీకు? పనికి మాలినోడిని అంటారు మీరు.
నాకు తెలుసులే ఆయన బిజీ ఏంటో నాకు. సరే ఒక
మీకేం తెలుసండి సార్ అంత బిజీను, పనికి మాలినోడు అంటారు.
లక్ష లక్ష రూపాయలు పని అని చెప్పి ఎమ్మటనే వస్తాడు.
అయితే కానీ నువ్వు పక్కెళ్ళమ్మా.
సార్ సార్ దగ్గరికి మీరు వెళ్ళకూడదు, అలాగా పక్కారండి.
అరే నువ్వు మాట్లాడరా.
అసలు సార్ రూమ్లోకి మీరు ఎవరు పర్మిషన్ తీసుకుని వెళ్తున్నారు?
అరే కొడితే లేకవాడు బా.
లెగుస్తా నేను. ఎవరిని అడిగి వెళ్తున్నారు మీరు?
ఇంకో ఒక పది రూపాయలు వస్తాయి కానీ బిడీలు కొనుక్కో పో.
లక్ష రూపాయలు ఇచ్చిన వదలను నేను.
అరే
అరే ఇది ఎవరో తెలుసా?
తెలీదు.
నాకు తెలీదు. అరే రే చెప్పరా.
అరే నువ్వు తప్పుకోపోతే పదకొండో నెంబర్ బస్సులో అమ్మాయికి చెప్తా పో, నువ్వు తప్పుకో.
పన్నెండో నెంబర్ బస్సులో అమ్మాయి చెప్పినా నేను అన్నాను.
ఎట్ట చెప్తా అంటాడు వీడు.
ఎవడు లాగే లాగే పక్కకి.
ప్రెసిడెంట్ గారు నమస్తే.
నమస్తే. నమస్తే బాబు.
అయ్యా
కింద కూర్చో.
అయ్యా
ఏ కింద కూర్చో.
పద్ధతి తెలియదారా నీకు?
నేను కూర్చోను రా కింద.
తెలియదు అయ్యా, క్షమించండి అయ్యా, వాడికి మూలలు మొలలు కింద కూర్చోలేదు వాడు, మొలలు అయ్యా వాడికి, క్షమించండి అయ్యా.
కొంచెం అటు జరిగే నాకేమన్నా ఒకటే.
మొలలు అరే కొద్దిగా మూల కూర్చోండి, క్షమించండి అయ్యా.
చెప్పు, నీ సమస్య ఏంటి?
అయ్యా మీరు మామూలు వాళ్ళు కాదని చెప్పారయ్యా మీకు గురించి. మీరు
చాలా మంది తెలుసే, నేను మామూలు కాదు. అరే ఏడ్రారా,
ఇప్పుడు ఆడేందుకయ్యా?
నా నా పంచాయతీ ఎలా ఉంటుందో చూపిస్తాను రా. మీ మమ్మీ మీ డాడీ సుఖంగా ఉన్నారంటే ఎవరి వల్ల?
ఆడేంటయ్యా ఏడుస్తా చెప్తుండు, ఆడేంటయ్యా ఏడుస్తా చెప్తుండు, ఏడుస్తున్నాడు ఏంటయ్యా?
చూసావా రే, నీ పంచాయతీ చేయబట్టి వాళ్ళిద్దరు సుఖంగా ఉన్నారా?
ఏం చేసావు?
అవన్నీ అవసరమా నీకు?
సరే సర్లే,
సరేనా?
ఏమండి, అరే నువ్వు వచ్చిన పని ఏంట్రా? ప్రార్థన.
అరే ఇట్రా ఇట్రా.
ఆడి పాదం నేర్పియాలండి.
అదే నీ ప్రార్థన చెప్తారా?
సరే సరే,
అరే మీ డాడీ కారు కొనుక్కున్నాడంటే ఎవరి దయ వల్ల?
నీదయ్యా అన్న.
ఏం చేశాడు రా అంతసేపు? నీదే నీదే.
డబ్బులు పెట్టుకున్నా అన్న అన్న నీకేం తెలుసు, నువ్వు ఇప్పుడు వచ్చినోడివి.
చూసావా, ఇంత మంచి పనులు చేస్తుంటే దేవుణ్ణి ఇట్లా అడగగానే ఇట్లా ఇచ్చేస్తాడు. అరే ఇట్రా నువ్వు. అరే
వీళ్ళందరూ వీళ్ళందరూ ఎవరన్నా నాకు వెనకతోనే ఉన్నారు,
అరే నేను పంచాయతీ చేసి తీర్పు తీర్చాను రా.
అటు ఇటుకు నీ పోలికలే అన్నట్టు అంటున్నారు.
ఏ అరే మీ మమ్మీ మీ డాడీకి ఎంతమంది పిల్లలు?
అయ్యా మీరు ప్రెసిడెంట్ అయింది మరి వీళ్ళందరూ చెప్పు చెప్పు.
చూసావా చూసావా, నా దయ వల్ల వాళ్ళ మమ్మీ డాడీకి ఇద్దరు పిల్లలు పుట్టారు. నేను పంచాయతీ చేసి నేను తీర్పు తీర్చడం వల్ల ఇద్దరు పిల్లలు పుట్టారు. నేను ప్రార్థన చేయడం వల్ల
ఎవడన్నా ఎవడన్నా ఆపరేషన్ చేస్తే పిల్లలు చేస్తారు, నువ్వు పంచాయతీ చేస్తే పిల్లలు కొట్టడం ఏంటండి మరీ కాబట్టి.
అదే నా గొప్పయ్యా.
రే ఆ ప్రార్థన నాకు నేర్పించమంటారా? నేను కూడా
ఒక కార్పొరేటర్ అయిపోరా, ఈ ప్రెసిడెంట్ అయిపోయాడు, నువ్వు కార్పొరేటర్ అయిపో.
నేర్పించమని చెప్పరా?
కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో, కొంచెం డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, కరోనా వస్తుంది.
సరే ఓకే.
ఓకే, యేసు రక్తమే జయం, పాపాలన్నీ పోవును కాక, ఆమేన్.
వీడే పెద్ద పాపి. అది కాదు ఆ పాపాలన్నీ పోవును కానీ వరస
మనసులో ఉన్న బాధ కొంచెం బయటకు వస్తే మీరు ఏమనుకోరు.
మనసులో మనసులో అనుకుంటున్నాను
ఏమన్నా ఉన్నా కానీ అన్నీ లోపల దాచుకోవాలి, లేదంటే బయటకు వచ్చిందనుకో, అదిగో
తెలుసా. మళ్ళీ నాకేమన్నా మరి ఇద్దరు పిల్లలు
అంతా నా దయ వల్ల. దేవుడు ప్రార్థన చేస్తే ఏసు రక్తమే జయం అంటే చాలు, అన్నీ జరిగిపోతాయి. ఆ
పిల్లలే పిల్లలు.
అంతేనండి, నీకు ప్రార్థన చేయడం అంతేనా? ఏసు రక్తం చేయమంటే సరిపోతా?
అంతే, ఏసు రక్తమే జయం, పాపాలన్నీ పోవునుగాక, ఆమేన్.
బా బా thanks అండి.
Thank you
తమ్ముడు ఎంత బాగా వచ్చింది.
అయితే ఇందులో కానీ
అరే ఇవన్నీ కాదు,
అరే వీళ్ళందరినీ ఒకసారి రమ్మని, ఒకసారి మీరు కూడా రండి. ఇప్పుడు చెప్పరా?
బాబు. నేను ఇక్కడ కూర్చోవాలంటే మీరు కింద కూర్చోవాలి.
కాదు కాదండి, కింద కూర్చుంటారా?
కూర్చోండి.
వీళ్ళందరికన్నా నీకు వచ్చింది కదా ప్రార్థన బాగా, నువ్వే నేర్పించవచ్చు కదా.
నేను నేర్పాలంటే ఒక pastor గారు ఉండాలి రా.
pastor గారు సరే కానీ పాట పాడరా, మంచి పాట వచ్చు కదా?
పాడతారా?
పాడు. కూర్చోండి కూర్చోండి. రౌండ్గానా? రౌండ్ వద్దులే బాగుంది, కూర్చో.
అరే మీకు ఫస్ట్ ప్రార్థన రావాలంటే ఒక పాట రావాలి, ఓకేనా?
ఓకే, పాట నేర్చుకోవాలి. ఓకే, నువ్వే పాడాలి.
ఒక పాట పాడండి మంచిగా. ఒక పాట పాడతాను నేనండి.
ఓకే,
యేసయ్యా నువ్వు మాట్లాడితే గుడ్డివారు చూచారు, చెవిటివారు విన్నారు, వ్యభిచారులు మారారు, దొంగలు దొరలయ్యారు.
ఏ ఎవడ్రా దొంగ?
తమ్ముడు నువ్వు పాడమంటే పాడింది నేను పాట.
నేను దేవుడి పాట పాడమన్నాను రా. పాటలు వింటే మరి ఏంట్రా నాకే మన
గుండెని రాయి చేసుకోవాలి తమ్ముడు. అప్పుడప్పుడు మన నిజాలు దేవుడు
నేను రాయి చేసుకుంటారా? నేను నీ ఫ్రెండ్ని కాబట్టి వాళ్ళు రాయి చేసుకోవాలిగా.
నా నోటి నుంచి ఎందుకో ఆ పాట ఇచ్చాడు దేవుడు, అంతే పాడేశాడు.
అయినా సరే నువ్వు బాగా దేవుణ్ణి దూషిస్తున్నావురా. ఈ నలుగురితో మాట్లాడడం మనం వెళ్ళాం, నువ్వెంత దూషించావు? దేవుణ్ణి దూషించకూడదు ఎప్పుడైనా సరే, అర్థమైందా? ఎగతాళిగా మాట్లాడకూడదు, ఓకేనా? మనకి ఎప్పటికైనా సరే ఈ రకంగా మాట్లాడమనుకో మనకి పాపం అనేది జరుగుతుంది, పాపం అనేది ఉంటుంది కంపల్సరీగా. దేనికో దానికి దేవుడు మనకి ఎఫెక్ట్ చూపిస్తాడు కంపల్సరీగా, తెలుసా నీకు? అరే అరే ఏమైందిరా జోజీ, జోజీ, అరే ఏమైందిరా? అయ్యో జోజీ, అరే లేవరా, అరే అరే జోజీ.
జోజీ జోజీ కంగారు మా pastor గారిని కేకేస్తాను.
pastor గారు ఫోన్ చేయండి.
హలో pastor గారు, pastor గారు ఎక్కడున్నారు? pastor గారు కొంచెం తొందరగా రండి pastor గారు, మా ఫ్రెండ్ ఉన్నట్టుండి పడిపోయారు.
సరే వస్తున్నాను వస్తున్నాను. ఏమైంది?
తెలియదు pastor గారు, ఉన్నట్టుండి ఒకేసారి పడిపోయాడు. తొందరగా రండి pastor గారు.
సరే ఏమైంది బాబు?
pastor గారు
అందరి దగ్గరికి తీసుకెళ్ళారు pastor గారు.
సరే
ప్రార్థన చేయటం ఎలా అని చెప్పేసి నేను మా ఫ్రెండ్ని అడగగా చాలా మంది దగ్గర తీసుకెళ్ళాడు pastor గారు. అలాగే చాలా నోటుకొచ్చినట్టు దూషించాడు మాటలు.
అది
దేవుణ్ణి దూషించాడు కాబట్టి దేవుని నుండి ఈ శాపాన్ని అతను పొందుకున్నాడు. కాబట్టి దేవుడు శక్తిమంతుడు, ఆయన బలవంతుడు. కాబట్టి ఆయన మాటతో నైనా ఎవరు దూషించకూడదు. కాబట్టి నేను ప్రార్థన చేస్తాను, కంగారు పడమాకండి. ఇతన్ని దేవుడు బాగు చేస్తాడు. మీరు కూడా ప్రార్థన ఎలా చేయాలో నేర్చుకోండి.
సరే pastor గారు.
పరలోకమందున్న తండ్రి, నీకు వందనాలు. నీ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. తన నోటి మాటలతో దూషించారు అయ్యా, ఆ పాపమును క్షమించి ఆ బిడ్డను బాగు చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. బాబులేమ్మా, అందరూ మోకరించండి. మీరందరూ కూడా ప్రార్థన నేర్చుకోవాలి, ప్రార్థన చేయాలి. సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ఎప్పుడు కూడా దూషణ పూర్వకంగా మాట్లాడకూడదు, సరేనా?
అలాగే pastor.
దేవుడు మీ అందరినీ దీవించును గాక.
ఆమేన్.
చప్పట్లు కొడదాం.
ఆమేన్.